Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. నిన్న ఇస్కాన్ గుడికి వెళ్ళాను కదండి ప్రొద్దుటూరికి. నైట్ వచ్చేసరికి ఇది నైట్ బస్సులో అండి. నైట్ 7:30 అట్లా అయింది. వచ్చేసి ఇంకా గోంగూర వలిచేస్తున్నానండి, గోంగూర చట్నీ చేద్దామనేసి. గోంగూర చట్నీ, గోంగూర వలిచేసానండి. వలిచేసి శుభ్రంగా 2-3 సార్లు కడిగేసానండి. గోంగూరలో ఇసుక, దుమ్ము, ధూళి అవన్నీ ఉంటాయి కదండి, అందుకే 2-3 సార్లు నీట్గా కడిగేసానండి గోంగూరను వలిచేసి. వాటితో పాటు పచ్చిమిర్చి కూడా కడిగేసాను. పచ్చిమిర్చి, గోంగూర, ఉల్లిపాయ ముక్కలే అండి. ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి బాండీలో వేపుతున్నానండి ఆయిల్లో. వాటిలోనే పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసాను. పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా దూరగా వేగాలండి. వేగిన తర్వాత ఇంకా గోంగూర మనం కడిగి పెట్టుకున్నాం కదండి, ఆ గోంగూర పెట్టేసేయాలండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేగిన వాటిల్లో గోంగూర శుభ్రంగా కడుగుతాం కదా, ఆ నీళ్ళే ఉంటాయండి. బాగా మగ్గుతుంది సూపర్గా. చూడండి, ఇంకా మూత పెట్టేస్తే మెత్తగా మగ్గిపోతాయి. ఇంకా అంతలోపల మేము పల్లి పక్కన వేస్తున్నానండి. గోంగూర పచ్చడిలోకి పల్లీ పౌడర్ వేద్దామనేసి పల్లీలు ఇక్కడ పక్కన వేయిస్తున్నాను. గోంగూర చూడండి మగ్గిపోయింది మొత్తము. మొత్తం మగ్గిపోయిందండి. ఉల్లిపాయ ముక్కలన్నీ మగ్గాయి అన్నమాట. ఇంకా వీటిని చల్లారి పక్కన దించేసి ఇంకా చల్లారి పెట్టాలన్నమాట. చల్లారిన తర్వాత మనం రోట్లో కానీ లేకుంటే పప్పు గుత్తి తీసుకొని పప్పు ఎనిపినట్టు కానీ చేసేసుకోవచ్చు. ఇంకా ఇది పల్లీలు వేయించాను కదండి, పల్లీలు వేయించి పక్కన పెట్టానండి చల్లారడానికి. ఇంకా అప్పడాలు కూడా వేయించేసానండి అన్నంలోకి. ఇక్కడ పల్లీలు పక్కన ప్లేట్లోకి తీసేసుకున్నానండి, చల్లారుతాయి. ఇంకా పల్లీ పౌడర్ చల్లారిన తర్వాత పల్లీ పౌడర్ వేసి పెట్టేశానండి. తర్వాత ఒక సైడు స్టవ్ పైన అన్నాన్ని పెట్టేశాను. ఇంక ఇది గోంగూర మగ్గబెట్టాను కదండి, ఇది చల్లారిందనమాట. చల్లారిన తర్వాత ఉప్పు సాల్ట్ వేసి ఇంకా పప్పు గుత్తితో మెదిపేస్తున్నానండి. మెత్తగా మెదిపేస్తే సరిపోతుందండి. ఇది గోంగూర పుల్లగూర అవుతుంది. మనం ఇప్పుడు పల్లి పౌడర్ మిక్స్ చేసాం కదా, అది వేస్తే గోంగూర చట్నీ అవుతుంది. నేను ఇప్పుడు పల్లి పౌడర్ వేస్తున్నానండి. గోంగూర చట్నీలో వేసేసాను. టేస్ట్ బాగుందండి, పుల్లగా ఉంది గోంగూర. ఇక్కడ అన్నం కూడా అవుతూ ఉందండి. ఇంకా ఒకసారి కలిపెట్టేసి మూత పెట్టేస్తే మగ్గిపోతుంది అన్నము. ఇంకా పక్కన సింకులో సామాన్లు ఉన్నాయండి, ఇంకా సామాన్లు కడిగేసేయాలి. ఇప్పుడు అన్నం మగ్గే లోపల ఈ సామాన్లు కడిగేస్తే సరిపోతాయి. ఇంకా అన్నం మగ్గుతుంది. ఇంకా పిల్లల మేము ఇద్దరం తినేయచ్చు అనేసి సామాన్లు కడిగేసానండి. ఇదో ఇక్కడ అన్నం కూడా మగ్గిపోయిందండి. వేడి వేడి అన్నము, వేడి వేడి గోంగూర చట్నీ అండి. సూపర్గా ఉంది కాంబినేషను. తింటుంటే కూడా టేస్ట్ బాగుందండి. ఇప్పుడు ఇంకా మేము పిల్లలం తింటున్నాము ఇద్దరము. మా వారు ఇంకా షాప్ దగ్గర ఉండారండి, ఇంకా రాలేదు. ఇది నైట్ అన్నమాట. రెండు వేడిగా ఉన్నాయండి, టేస్ట్ కూడా సూపర్గా ఉన్నాయి. మీరు కూడా ఎప్పుడన్నా గోంగూర చట్నీ, గోంగూర పుల్లగూర ట్రై చేసి చూసినారో చెప్పండి కామెంట్లో. సూపర్గా ఉందండి టేస్ట్. ఇంకా వీటిలోకి అప్పడాలు వేయించాను కదా, వేయించి పక్కన పెట్టాను కదా, ఆ అప్పడాలు నంచుకొని తింటున్నామండి. తర్వాత ఇంకా పొద్దున్నే అండి పూజ కోసమని శంఖం పూలు, జాజి పూలు, పచ్చ పూలు అన్నీ కోస్తున్నానండి. ఇంకా నిన్న సాయంత్రం అక్కడ వెళ్ళి వచ్చాము కదండి ప్రొద్దుటూరికి, అందుకే పువ్వులు కోయలేదు, అందుకు పొద్దున్నే కోసేస్తున్నానండి శంఖం పూలు అన్నమాట. ఇక్కడ జాజి పూలు ఉన్నాయి, జాజి పూలు కూడా కోసేయాలి. బాగా విచ్చినాయి అన్నమాట జాజి పూలు. పువ్వులు తక్కువగా వస్తున్నాయండి, ఇంకా ఈగుర్లు మొగ్గలు అందుకు వస్తున్నాయి కదండి, అందుకే పువ్వులు తక్కువగా వస్తున్నాయి. అవన్నీ మొగ్గలు వచ్చేస్తే ఇంకా ఎక్కువ అవుతాయి అన్నమాట. ఇప్పుడైతే తక్కువగా వస్తున్నాయి మొగ్గలు. జాజి పూలు కోసేసానండి. ఇక్కడంతా ఇగుర్లు వచ్చేస్తున్నాయి చూడండి, లైట్ గ్రీన్లో తీగ అన్నమాట ఇక్కడ వరకు వచ్చేసింది. ఇక్కడ పచ్చపూలు కోస్తున్నానండి. పచ్చపూలు, శంఖం పూలు, జాజి పూలు, గన్నేరు పూలు అన్నీ కోసేసానండి. ఇప్పుడు స్వామి అమ్మవార్లకు అలంకరించి పూజ చేస్తున్నానండి. స్వామి అమ్మవార్లకు తెల్లని జాజి పూలు, పచ్చని పూలు అన్నీ అలంకరించేశానండి. నైవేద్యంగా బెల్లం ముక్క సమర్పించి పూజ చేస్తున్నానండి. చూడండి జాజి పూలు తెల్లగా ఎలా ఉన్నాయో, నక్షత్రాల్లాగా కనిపిస్తున్నాయి. తెల్ల టైల్స్ కాబట్టి పటాలకు పెట్టినది తెల్లగా కనిపించలేదండి. పచ్చయి మటుకు బాగా కనిపిస్తున్నాయి పచ్చ పూలు. తులసి కోట దగ్గర కూడా పెట్టేశానండి జాజి పూలు, తులసి అమ్మకి ఎందుకు పెట్టేశాను.
తులసికోట దగ్గర కూడా దీపం పెట్టేశానండి. ఇంకా అయిపోయింది. పిల్లలు స్కూల్కి వెళ్ళేశారు. వెళ్ళలేదండి, సండే కదండి, ఆ రోజు వెళ్ళలేదు. ఇది పాతది బుట్ట హ్యాండిల్ పోయిందని హ్యాండిల్ కొత్తది వేసేయమని ఇచ్చారండి. అందుకే పాత హ్యాండిల్ తీసేస్తున్నాను. చాలా స్టిఫ్గా ఉన్నాయండి, అందుకే చాక్ పెట్టి తీసేస్తున్నాను. తీసేసి అంత కంప్లీట్గా ఇంకా కొత్తది కాడలు వేసేస్తున్నాను బుట్టకి, పాత బుట్టకి అనమాట. వేరే వాళ్ళు కాడలు వేయమని ఇచ్చేశారు. రెండు కాడలు వేసేసానండి. ఇక్కడ మా అబ్బాయి అండి వీడియో తీస్తున్నాడు నేను కాడలు వేస్తుంటే. డబల్ కలర్ వేసాను, డబల్ కాడలు వేసానండి. కాడలు కంప్లీట్ అయినాయి. అక్కడ మా పాప కూర్చొనిందండి, మా బాబు వీడియో తీస్తున్నాడు. ఇట్లా నాటు వేస్తే కాడ అనేది కిందికి పడిపోకోకుండా అట్లే ఉంటుందండి. అటు సైడ్ నాటు వేయలేదు కాబట్టి అది పడిపోయింది చూడండి, ఇట్లా పడిపోతుంది. అందుకనే నాటు వేస్తే నిలబడుతుందండి, ఇట్లా పడిపోకోకుండా అట్లా నాటు వేసేయాలి. కంప్లీట్ అయిపోయిందండి, నాటు వేసేసాను రెండు సైడ్లు. ఇంకా కొత్తవి కాడలు ఈ కాడలన్నీ లోపల పెట్టేసేయాలి. తర్వాత బటన్స్ కూడా పెట్టేసేయాలండి కొత్తవి, పాత బటన్స్ అయిపోయినాయి.